గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, నేను మీ సాయి మల్లేష్ని మాట్లాడుతున్నాను. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకుందాం. ఈనాడు దినపత్రిక: తుది దశకు మంత్రివర్గ విస్తరణ. రేపు ఢిల్లీ వెళ్లనున్న సీఎం రేవంత్, కొత్త అమాత్యులు ఎవరో తేల్చే అవకాశం. మంత్రివర్గ విస్తరణ, పీసీసీ నూతన అధ్యక్షుని నియామకంపై తుది నిర్ణయం కోసం కాంగ్రెస్ ముఖ్య నాయకులు మరోసారి ఢిల్లీకి వెళ్లనున్నారు. ఇప్పటికే కొంత కసరత్తు జరిగినా ఈ వారంలో తుది నిర్ణయం తీసుకునే అవకాశం ఉండటంతో మరోసారి పార్టీ అధిష్టానంతో చర్చించనున్నారు. ఎక్కువసార్లు గెలిచిన ఎమ్మెల్యేలు ఎన్నికల ముందు చేరికల సమయంలో ఇచ్చిన హామీలు, సామాజిక న్యాయం తదితర అంశాలపై అంశాల ప్రాతిపదికన విస్తరణ జరుగుతుందని పార్టీ వర్గాలు పేర్కొంటున్నాయి. సీఎం రేవంత్ రెడ్డి ఈ నెల మూడున ఢిల్లీకి వెళ్లే అవకాశం ఉంది. గత వారం ఏఐసీసీ ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్ ఇంట్లో జరిగిన సమావేశంలో సీఎంతో పాటు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, పార్టీ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి పాల్గొన్నారు. మళ్ళీ వీరంతా పాల్గొంటారా, ముఖ్యమంత్రి అధిష్టానంతో చర్చించి ఖరారు చేస్తారా అన్నది చూడాల్సి ఉంది. గవర్నర్ సిపి రాధాకృష్ణన్తో చర్చిస్తున్న సీఎం రేవంత్ రెడ్డి. ఇక్కడ మళ్ళీ తుది దశకు మంత్రివర్గ విస్తరణకు మరొకసారి ఢిల్లీకి వెళ్ళే అవకాశం ఉంది. ఇక్కడ వెళ్తున్నారని తెలుసుకోవచ్చు. ఇక్కడ సీఎం రేవంత్ రెడ్డి ఇక్కడ అధిష్టానంతో పీసీసీ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ పీసీసీ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు నియామకము, అదేవిధంగా మంత్రివర్గ విస్తరణ విషయాన్ని మరోసారి అధిష్టానంతో చర్చించి ఫై తుది నిర్ణయానికి రాబోతున్నారని ఇక్కడ తెలుసుకోవచ్చు. ఏడెనిమిది మందికి పదవులు, నిబంధనల ప్రకారం మంత్రివర్గంలోకి మరో ఆరుగురిని తీసుకోవచ్చు. ప్రస్తుతం నలుగురు ఐదుగురికి అవకాశం ఇస్తారని, మిగిలిన ఖాళీలను తర్వాత నింపుతారని తెలుస్తుంది. మంత్రులతో పాటు ఉపసభాపతి, P chief chief whip, P C C అధ్యక్షుని అధ్యక్షుడి ఎన్నిక అధ్యక్షుడిని ఎంపిక చేసే అవకాశం ఉంది. మొత్తంగా ఏడెనిమిది మందికి ఈ పదవులు లభించవచ్చు. ఉమ్మడి నిజామాబాద్, ఆదిలాబాద్, రంగారెడ్డి, హైదరాబాద్ జిల్లాలకు ప్రస్తుతం మంత్రివర్గంలో ప్రాతినిధ్యం లేదు. ఇక్కడ ఉమ్మడి నిజామాబాద్, ఆదిలాబాద్, రంగారెడ్డి, హైదరాబాద్ జిల్లాలకు ప్రస్తుతం మంత్రివర్గంలో ప్రాతినిధ్యం లేదంటే ఇక్కడ ఈ జిల్లాలకు సంబంధించిన నాయకులకు మంత్రివర్గంలో చోటు లేదంటే ఇక మిగతా జిల్లాల్లో ఇక్కడ వారిని ఇక్కడ తీసుకునే అవకాశం ఉంది అని ఇక్కడ తెలుసుకోవచ్చు. దీనికి సంబంధించి ఇక్కడ నిబంధనల ప్రకారం మంత్రివర్గంలోకి మరో ఆరుగురిని తీసుకోవచ్చు. ఈ విధంగా ఇక్కడ ప్రస్తుతం నలుగురు ఐదుగురికి అవకాశం ఇస్తారని, మిగిలిన ఖాళీలను తర్వాత నింపుతారని తెలుస్తుంది. మంత్రులతో పాటు ఉపసభాపతి, విప్, పీసీసీ అధ్యక్షుడిని ఎంపిక చేసే అవకాశం ఉంది. ఈ విధంగా ఎనిమిది మందికి అవకాశం ఉంది. ప్రస్తుతం అయితే నలుగురు ఐదుగురు మంత్రులకు మంత్రులుగా తీసుకునే అవకాశం ఉంది. తర్వాత ఇంకా మిగతా ఇద్దరిని తర్వాత చే మంత్రివర్గంలోకి తీసుకుంటారంట. ఈ విధంగా విప్పు, ప్రభుత్వ విప్పు, అదేవిధంగా ఉపసభాపతిని కూడా ఎన్నుకుంటారంట. ఈ విధంగా మొత్తం ఏడెనిమిది మందికి అవకాశం వస్తుంది అన్నట్టుగా ఇక్కడ తెలుసుకోవచ్చు. శాఖల్లో మార్పులు జరిగితే సీతక్కకు హోం మంత్రి, ఇష్టాగోష్ఠిలో మంత్రి రాజనరసింహ. శాఖల్లో మార్పులు జరిగితే సీతక్కకు హోం మంత్రి ఇస్తారంట. ఇప్పుడు గవర్నర్తో సీఎం భేటీ, మంత్రివర్గ విస్తరణ, ఎమ్మెల్సీల నియామకం తదితర అంశాలపై చర్చ. గవర్నర్తో సీఎం భేటీ, మంత్రివర్గ విస్తరణ, ఎమ్మెల్సీల నియామకం తదితర అంశాలపై గవర్నర్ తోటి ఇక్కడ సీఎం రేవంత్ రెడ్డి చర్చించినట్టుగా తెలుసుకోవచ్చు. హైదరాబాద్ మహానగరంలో విపత్తుల నిర్వహణకు హైడ్రా, ఔటర్ రింగ్ రోడ్ వరకు సేవల విస్తరణ, డైరెక్టర్గా జి డిఐజీ స్థాయి అధికారి సీఎం రేవంత్ రెడ్డి వెల్లడి. ఇక్కడ హైదరాబాద్ మహానగరంలో విపత్తుల నిర్వహణకు హైడ్రామా అని ఇక్కడ ఔటర్ రింగ్ రోడ్ వరకు సేవల విస్తరణ, హైడ్రా డైరెక్టర్గా డిఐజీ స్థాయి అధికారి సీఎం రేవంత్ రెడ్డి వెల్లడి. ఔటర్ రింగ్ రోడ్ వరకు సేవల విస్తరణ అంట. హైదరాబాద్ మహానగరంలో విపత్తుల నిర్వహణకు హైడ్రా అని ఇక్కడ కొత్తగా వ్యవస్థ ఇది సంస్థ నిర్వహించారు. దానికి డైరెక్టర్గా డిఐజీ స్థాయి అధికారిని నియమించి ఇక్కడ ఔటర్ రింగ్ రోడ్ వరకు సేవలు ఉంటాయని ఇక్కడ సీఎం రేవంత్ రెడ్డి వెల్లడించారని తెలుసుకోవచ్చు. హిందువుల పేరుతో హింసను ప్రోత్సహిస్తున్న భాజపా ఆర్ఎస్ఎస్, లోక్సభలో రాహుల్ గాంధీ వ్యాఖ్యలతో దుమారం, మోడీ అమిత్ షా అభ్యంతరం, ఆయన హిందూ సమాజాన్నంతటినీ కించపరిచారన్న భాజపా, అందరినీ అనలేదన్న ప్రతిపక్ష నేత, నీట్పై విపక్షం వాకౌట్. శివుడు చిత్రాన్ని చూపుతూ మాట్లాడుతున్న రాహుల్. లోక్సభలో రాహుల్ గాంధీ వ్యాఖ్యలతో దుమారం, భాజపా ఆర్ఎస్ఎస్ హిందువుల పేరుతో హింసను ప్రోత్సహిస్తున్న భాజపా ఆర్ఎస్ఎస్ లోక్సభలో రాహుల్ గాంధీ వ్యాఖ్యలతో దుమారం, మోడీ అమిత్ షా అభ్యంతరం, ఆయన హిందూ సమాజాన్ని అంతటిని కించ కించపరచారన్న భాజపా, అందరినీ అనలేదన్న ప్రతిపక్ష నేత, నీట్పై విపక్షం వాకౌట్. ఈ విధంగా హిందూ పేరుతో హిందువుల పేరుతో హింసను ప్రోత్సహిస్తున్న భాజపా ఆర్ఎస్ఎస్ అని ఇక్కడ విపక్ష నేత రాహుల్ గాంధీ ఇక్కడ బీజేపీని ఉద్దేశించి మాట్లాడడం జరిగింది. దీనికి బీజేపీ ప్రభుత్వం ఇక్కడ మోడీ అమిత్ షా కలిసి అభ్యంతరం వ్యక్తం చేసినట్టుగా వీళ్ళు హిందువులను కించపరిచి మాట్లాడుతున్నారు రాహుల్ గాంధీ అని ఇక్కడ అమిత్ షా మోడీ ఇక్కడ మాట్లాడడం జరిగింది. దీనికి సంబంధించి అందరినీ అనలేదని ఇక్కడ రాహుల్ గాంధీ ఎమ్మటే సమాధానం ఇచ్చినట్టు తెలుసుకోవచ్చు. ప్రతిపక్ష నేత నీటిపై విపక్షం వాకౌట్ చేసినట్టు తెలుసుకోవచ్చు. రాహుల్ వ్యాఖ్యలను తిప్పికొడుతున్న మోడీ, హిందువులమని చెప్పుకునేవారు నిత్యం హింసను ప్రోత్సహిస్తున్నారని, విద్వేషాలను రెచ్చగొడుతున్నారని లోక్సభలో సోమవారం ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ చేసిన వ్యాఖ్యలపై తీవ్ర దుమారం రేగింది. మొత్తం హిందూ సమాజాన్ని ఆయన అవ అవమానించారని ప్రధాని మోడీ, కేంద్ర హోంమంత్రి అమిత్ షా సహా పలువురు భాజపా సభ్యులు అభ్యంతరం వ్యక్తం చేయగా, తాను అందరినీ అనలేదని, భాజపా ఆర్ఎస్ఎస్ ముసుగులో హింసకు పాల్పడుతున్న వారిని ఉద్దేశించి మాత్రమే వ్యాఖ్యానించాలని రాహుల్ వివరణ ఇచ్చారు. హిందూ సమాజమంతా హింసాత్మక ధోరణితో ఉంటుందని రాహుల్ వ్యాఖ్యానించారని, ఇది తీవ్రంగా పరిగణించాల్సిన అంశం అంశమని ప్రధాని మోడీ స్పష్టం చేశారు. ఈ సందర్భంగా సభలో కొన్ని మతపరమైన ఫోటోలను రాహుల్ చూపించారు. దీనిపై అధికార పక్షం నుంచి తీవ్ర అభ్యంతరం వ్యక్తమైంది. సభలో ఇలాంటి మతపరమైన ఫోటో ప్రదర్శనకు నిబంధనలు అంగీకరించవని స్పీకర్ ఓం బిర్లా వారించారు. రాష్ట్రపతి ప్రసంగానికి ధన్యవాదాలు తెలిపే తీర్మానం తీర్మానంపై చర్చ సందర్భంగా ఈ వివాదం చోటు చేసుకుంది. హిందువులను హింసావాదులుగా రాహుల్ పేర్కొనడం ఆమోదనీయం కాదని ప్రధాని స్పష్టం చేశారు. విపక్ష నేత క్షమాపణలు చెప్పాలని అమిత్ షా డిమాండ్ చేశారు. అహింస ధైర్యమే అన్ని మతాల సారం, హిందూ మతంలోని సారం అహింస ధైర్యమేనని రాహుల్ పేర్కొన్నారు.
మిగిలిన మతాల సారము ఇదేనని స్పష్టం చేశారు. హిందూ మతంలోని సారం అహింస, ధైర్యమేనని రాహుల్ పేర్కొన్నారు. మిగిలిన మతాల సారము ఇదేనని స్పష్టం చేశారు. ఇక్కడ హిందువుల పేరుతో బీజేపీ, ఆర్ఎస్ఎస్ హింసకు పాల్పడుతుందని బీజేపీ ఉద్దేశించి, కేంద్ర ప్రభుత్వం ఉద్దేశించి రాహుల్ గాంధీ సభలో విపక్ష నేత రాహుల్ గాంధీ ఈ విధంగా మాట్లాడడం ద్వారా ఈ విధంగా దీనికి స్పందించి తీవ్రంగా స్పందించి మోడీ, అమిత్ షా తప్పు పట్టడం జరిగింది. హిందువులను రెచ్చగొట్టే ఉద్దేశపూర్వకంగా మాట్లాడుతూ దీని ప్రదే ప్రధాన హిందువులందరినీ ఇక్కడ విమర్శిస్తున్నాడు, తప్పుపడుతున్నాడు అన్నట్టుగా రాహుల్ గాంధీని ఇక్కడ తీవ్రంగా విమర్శించడం జరిగింది. ఇక్కడ ప్రధాని మోడీ ఈ విధంగా తీవ్రంగా పరిగణించాల్సిన అంశం అని ప్రధాని మోడీ స్పష్టం చేశారు. రాహుల్ గాంధీ వాక్ వ్యాఖ్యానించిన వాక్యాలని ఇక్కడ తీవ్రంగా పరిగణనలోకి తీసుకోవాలని ఇక్కడ ఖండిస్తున్నట్టుగా ఇక్కడ ప్రధాని మోడీ రాహుల్ గాంధీని ఇక్కడ ఉద్దేశించి మాట్లాడడం జరిగింది. దీనిపై అధికార పక్షం నుంచి తీవ్ర అభ్యంతరం వ్యక్తమైంది. సభలో ఇలాంటి పంతపర మతపరమైన ఫోటోల ప్రదర్శనకు నిబంధనలు అంగీకరించమని స్పీకర్ ఓం బిర్లా వారించారు. ఇక్కడ రాహుల్ గాంధీ శివుని ఫోటో పట్టుకొని చూపించడం ద్వారా ఇక్కడ స్పీకర్ ఓం బిర్లా మత తీవ్ర వ్యక్ అభ్యంతరం వ్యక్తమైంది. సభలో ఇలాంటి మతపరమైన ఫోటోల ప్రదర్శనకు నిబంధనలు అంగీకరించమని స్పీకర్ ఓం బిర్లా వారించారు. రాష్ట్రపతి ప్రసంగానికి ధన్యవాదాలు తెలిపే తీర్మానంపై చర్చ సందర్భంగా ఈ వివాదం చోటు చేసుకుందంట. హిందువులను హిందూవాదులుగా రాహుల్ పేర్కొనడం ఆమోదనీయం కాదని ప్రధాని స్పష్టం చేశారు. ఇక్కడ విపక్ష నేత రాహుల్ గాంధీ క్షమాపణలు చెప్పాలన్నట్టుగా అమిత్ షా ఇక్కడ డిమాండ్ చేసినట్టుగా తెలుసుకోవచ్చు. ఇంకేం బాకీ ఉంది? పేపర్ లీకేజీలు, ఉగ్ర దాడులు, రైలు ప్రమాదాలు, విమానాశ్రయాలు కూలిపోవడమా? రాజ్యసభలో ప్రధాని మోడీపై మల్లికార్జున ఖర్గే ధ్వజం. ఇంకేం బాకీ ఉంది? పేపర్ లీకేజీలు, ఉగ్రదాడులు, రైలు ప్రమాదాలు, విమానాశ్రయాలు కూలిపోవడమా? రాజ్యసభలో ప్రధాని మోడీపై మల్లికార్జున ఖర్గే ధ్వజం. ఇక్కడ రాజ్యసభలో ప్రధాని మో మోడీపై ఇక్కడ మల్లికార్జున ఖర్గే ఇంకేం మిగిలి ఉంది? ఉగ్రదాడులు, పేపర్ లీకేజీలు, ఉగ్రదాడులు, రైలు ప్రమాదాలు, విమానాశ్రయాలు కూలిపోవడమా అని ఈ విధంగా ప్రభుత్వాన్ని విమర్శించడం జరిగింది కాంగ్రెస్ నేత మల్లికార్జున ఖర్గే. కమిషన్ చట్టబద్ధమే, ఈఆర్సీ కంటే దాని పరిధి విస్తృతం. జస్టిస్ ఎల్ నరసింహారెడ్డి కమిషన్ విచారణను నిలిపివేయలేం. పక్షపాతం అనడానికి ఆధారాలు చూపలేదు. మీడియా సమావేశం ఆధారంగా ఆరోపణలు సరికాదు. నోటీసుల జారీలో చట్టాన్ని ఉల్లంఘించారన్న వాదన అయో ఆమోదయోగ్యం కాదు. మాజీ సీఎం కేసీఆర్ పిటిషన్ను కొట్టివేసిన కోర్టు. విద్యుత్ కొనుగోళ్లు, యాదాద్రి భద్రాద్రి థర్మల్ పవర్ స్టేషన్ల ఏర్పాటులో గత ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాల్లో ఖచ్చితత్వం, ఔచిత్యాన్ని తేల్చడానికి ఏర్పాటు చేసిన జస్టిస్ ఎల్ నరసింహారెడ్డి కమిషన్ చట్టబద్ధమేనని కోర్టు తేల్చి చెప్పింది. విస్తృత ప్రయోజనాలున్న అంశాలపై ప్రజలు ప్రజలకు విశ్వాసాన్నిచ్చే వ్యక్తులతో కూడిన ఉన్నత స్థాయి కమిషన్తో విచారణ జరపవచ్చని సుప్రీంకోర్టు కూడా స్పష్టం చేసిందని పేర్కొంది. విద్యుత్ కొనుగోలు ఒప్పందాలపై న్యాయపరమైన వ్యవస్థలైన తెలంగాణ ఈ విధంగా కేసీఆర్ విద్యుత్ కొనుగోలు విద్యుత్ కొనుగోలు కేంద్రాలపై ఇక్కడ భద్రాద్రి, యాదాద్రి థర్మల్ కేంద్రాల ఏర్పాటులో అవకతవకలు జరిగాయని ఇక్కడ ప్రభుత్వం కే రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన కమిషన్ను, జస్టిస్ నరసింహారెడ్డి కమిషన్ను విచారించే పనిలో ఉండగా వాళ్ళు కేసీఆర్కు నోటీసులు ఇచ్చి విచారణకు రావాలని, దానికి సంబంధించి కేసీఆర్ స్పందించి అక్కడ అసలు విచారణ కమిషన్ రద్దు చేయండి అని హైకోర్టును పిటి హైకోర్టులో పిటిషన్ వేయడం జరిగింది కేసీఆర్. అయితే హైకోర్టు విచారణ దాని మీద పరిశీలన చేసి ఈ విధంగా థర్మల్ కేంద్రాలపై వేసిన కమిషన్ తప్పేం కాదు, ఇది ప్రజలకు ప్రజాస్వామ్యానికి సంబంధించిన ప్రజల సంబంధించిన ఇది క్షేత్రం కాబట్టి, విద్యుత్ కేంద్రం కాబట్టి, విద్యుత్ వాడు ప్రజలు వాడుకునేది కాబట్టి దీనిపై విచారణ జరిపించాలి, ఇక్కడ విచారణకు హాజరు కావాలని కే కేసీఆర్ వేసిన పిటిషన్ను హైకోర్టు కొట్టేసింది అన్నట్టుగా ఇక్కడ తెలుసుకోవచ్చు. కేసీఆర్ ఇంకా ముందు ముందు విచారణకు హాజరవ్వాల్సింది, దీని సందర్భంగా హాజరు కావాల్సింది అన్నట్టుగా మనం తెలుసుకోవచ్చు. దీన్ని బట్టి ప్రజాస్వామ్ ప్రజా ప్రాముఖ్యం ఉన్న సున్నితమైన అంశాలను సాధారణ దర్యాప్తు సంస్థలకు అప్పగించిన పక్షంలో సందేహాలకు తావిచ్చే అవకాశం ఉందని, విస్తృత ప్రయోజనాలున్న అంశాలపై ప్రజలకు విశ్వాసాన్నిచ్చే వ్యక్తులతో కూడిన ఉన్నత స్థాయి కమిషన్తో విచారణ జరపవచ్చని జరిపించవచ్చని Ramkrishna Dalmia versus S R Tendulkar Karnataka versus కేంద్రం కేసుల్లో సుప్రీంకోర్టు పేర్కొంది. కమిషన్కు నేతృత్వం వహిస్తున్న వ్యక్తి హైకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా రాజ్యాంగ విధులు నిర్వహించారన్న విషయాన్ని విస్మరించలేం. కేవలం విలేకరుల సమావేశం నిర్వహించి ప్రకటన ఇచ్చారన్న కారణం తప్ప వేరే ఇతర సమాచారం లేదు. పక్షపాతం అంటూ ఊహించి చెప్పరాదు, దాన్ని నిరూపించాలి. నిరూపించడంలో కేసీఆర్ విఫలమయ్యాడు. తీర్పు తీర్పులో హైకోర్టు ధర్మాసనం. ఈ విధంగా కేసీఆర్ వేసిన పిటిషన్ను హైకోర్టు కొట్టేసడం జరిగింది. అయితే దీన్ని ఉద్దేశించి ఇక్కడ జస్టిస్ నరసింహారెడ్డి కమిషన్కు విచారణకు హాజరవ్వాల్సిందిగా ఇక్కడ హైకోర్టు తెలియజేసినట్టుగా తెలుసుకోవచ్చు. అమల్లోకి వచ్చిన కొత్త నేర చట్టాలు, ఎఫ్ఐఆర్ నమోదైన మూడేళ్లలోగా కేసుల పరిష్కారం. కేంద్ర హోంమంత్రి అమిత్ షా వెల్లడి. సందేహాల నివృత్తికి విపక్ష ఎంపీలతో చర్చకు సిద్ధమని స్పష్టీకరణ. అమల్లోకి వచ్చిన కొత్త నేర చట్టాలు, ఎఫ్ఐఆర్ నమోదైన మూడేళ్లలోగా కేసుల పరిష్కారం. కేంద్ర హోంమంత్రి కేంద్ర హోంమంత్రి అమిత్ షా వెల్లడి. సందేహాల నివృత్తికి విపక్ష ఎంపీలతో చర్చకు సిద్ధమని స్పష్టీకరణ. దీనికి సంబంధించి కేంద్ర హోంమంత్రి వెల్లడి మాట్లాడడం జరిగింది. ఎఫ్ఐఆర్ నమోదైన మూడేళ్లలోగా కేసుల పరిష్కారం అయితే అంట. అమల్లోకి వచ్చిన కొత్త నేర చట్టాల వల్ల మూడు సంవత్సరాల లోపే అమలు ఎఫ్ఐఆర్ నమోదైన కేసులు కొలిక్కు వస్తాయన్నట్టుగా ఇక్కడ పరిష్కారం జరుగుతుందని ఇక్కడ కేంద్ర మంత్రి అమిత్ షా మాట్లాడారు. సందేహాల నివృత్తికి విపక్ష ఎంపీలతో చర్చకు సిద్ధమని స్పష్టీకరణ. ఈ విషయంలో సందేహాల నివృత్తికి విపక్ష ఎంపీలతో చర్చకు సిద్ధమని ఇక్కడ స్పష్టీకరించాడు. సో ఇక్కడ అమిత్ షా ఇరవై ఐదు వేల ముప్పై ఆరు మంది ఎస్జిటిల బదిలీ, విద్యాశాఖ ఉత్తర్వులు, కొత్త స్థానాల్లో చేరిపోయిన సగం మంది ఉపాధ్యాయులు, డిఎస్సి ద్వారా కొత్త టీచర్లు వస్తేనే మిగతా వారికి స్థానచలనం. విధంగా ఇరవై ఐదు వేల ముప్పై ఆరు మంది ఎస్జి ఎస్జిటిల బదిలీ, విద్యాశాఖ ఉత్తర్వులు, కొత్త స్థానాల్లో చేరిపోయిన సగం మంది ఉపాధ్యాయులు, డిఎస్సి ద్వారా కొత్త టీచర్లు వస్తేనే మిగతా వారికి స్థానచలనం ఉందంట. ఇక్కడ కొత్త టీ డిఎస్సి ఇప్పుడు ఎగ్జామ్ పడింది కదా, నోటిఫికేషన్ ఎగ్జామ్ తేదీల వివరాలు కూడా ఇచ్చి ఇవ్వడం జరిగింది. ఆ ఎగ్జామ్ జరిగిన తర్వాత ఎంపికైన ఉపాధ్యాయుల వల్ల కొత్త టీచర్లు వస్తే మిగతా వారికి స్థానచలనం కలిగే అవకాశం ఉందని తెలుసుకోవచ్చు. ఇంకా కవిత బెయిల్ పిటిషన్ల కొట్టివేత, మనీ లాండరింగ్కు పాల్పడినట్లు సాక్ష్యాధారాలు ఉన్నాయి. Delhi high court Kavitha bail petition కొట్టివేత, మనీ లాండరింగ్కు పాల్పడినట్లు సాక్ష్యాధారాలు ఉన్నాయి. ఢిల్లీ హైకోర్టు ఈ విధంగా కవిత బెయిల్ పిటిషన్ కొట్టేయడం జరిగింది. ఇంకా ఆధారాలు ఉన్నాయంట, పక్కా ఆధారాలు ఉన్నాయి మనీ లాండరింగ్కు పాల్పడినట్టు కవిత అని ఇక్కడ హైకోర్టు స్పష్టం చేసింది. ఏటా ఉద్యోగాల భర్తీ, రెండు వారాల్లో ఉద్యోగ క్యాలెండర్, స్పష్టంగా నోటిఫికేషన్లు, పరీక్షలు, ఫలితాల తేదీలు, షెడ్యూల్ ప్రకారమే గ్రూప్ టూ నిర్వహణ, ప్రభుత్వం అడుగులు. రాష్ట్రంలో నిరంతర ఉద్యోగ నియామక ప్రక్రియ చేపట్టేందుకు ప్రభుత్వం అడుగులు వేస్తుంది. ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు నిరుద్యోగులు ఎదురు చూడ చూడాల్సిన అవసరం లేకుండా ఏటా నోటిఫికేషన్లతో కూడిన ఉద్యోగ క్యాలెండర్ వెలువరించేందుకు సమాయ సమాయత్తమవుతుంది. ప్రధానంగా ఈ ఏడాదికి సంబంధించి రెండు వారాల్లో ఉద్యోగ క్యాలెండర్ విడుదల చేయాలని నిర్ణయించింది. టీజీపీఎస్సీ భర్తీ చేసే group one, two, group two, group three, group four ఉద్యోగాలతో పాటు గురుకులాలు, పోలీస్, వైద్య నియామక బోర్డుల నోటిఫికేషన్లు, ఇతర విభాగాల పోస్టులన్నింటినీ ఇందులో పొందుపరచనుంది. ఉద్యోగ క్యాలెండర్ విడుదలపై నిర్ణయం తీసుకున్నట్లు ముఖ్యమంత్రి కార్యాలయ వర్గాలు వెల్లడించాయి. ఏటా ఉద్యోగాల భర్తీ, రెండు వారాల్లో ఉద్యోగ క్యాలెండర్ రిలీజ్ అవుతుందంట. స్పష్టంగా నోటిఫికేషన్లు, పరీక్షలు, ఫలితాల తేదీలు, షెడ్యూల్ ప్రకారమే గ్రూప్ టూ నిర్వహణ, ప్రభుత్వం అడుగులు. ఇక్కడ ఏటా ఉద్యోగాల భర్తీ జరుగుతుంది. దానికి సంబంధించిన జాబ్ క్యాలెండర్ విడుదల చేయబోతుంది. ఇక్కడ త్వరలో రెండు వారాల్లో ఉద్యోగ క్యాలెండర్ విడుదల చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం. అందులో క్లుప్తంగా ఏ సంవత్సరం ఏ పోస్టులు పడతాయి, group two, group one, group three, group four పోస్టులు, ఎగ్జామ్ పరీక్ష తేదీలతో సహా వివరాలు ఉంటాయంట. దానికి సంబంధించి విద్యార్థులు ఇప్పటి నుంచి ప్రిపేర్ అవ్వచ్చు, ముందుగా జాగ్రత్తగానే ఇక్కడ తెలుసుకోవచ్చు. ముసాయిదా నోటిఫికేషన్ సిద్ధం. ఏటా జాబ్ క్యాలెండర్ ప్రకారం ఉద్యోగ ప్రకటనలు వెలువరించేందుకు ప్రభుత్వ విభాగాలు ఎప్పటికప్పుడు ఖాళీల్ని గుర్తించాలని టీజీపీఎస్సీ అన్ని విభాగాలకు లేఖలు రాసింది. ప్రామాణిక ముసాయిదా ఉద్యోగ నోటిఫికేషన్ను సిద్ధం చేసింది. ప్రభుత్వ విభాగాధిపతులు నియామక బోర్డుల నుంచి అవసరమైన ప్రతిపాదనలు స్వీ స్వీకరించి తుదిరూపు తీసుకువచ్చింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దీనిని పరిశీలించి కొన్ని సూచనలు చేశారు. రానున్న మూడేళ్లలో పదవీ విరమణ చేయనున్న వారితో ఏర్పడే ఖాళీలను గుర్తించాలి. అసలు ఖాళీల సంఖ్యతో ప్రమేయం లేకుండా ఏటా group one, two, group three, group four service ఉద్యోగాలు నోటిఫికేషన్ తప్పనిసరిగా ఉండాలి. ఉద్యోగార్థులు, నిరుద్యోగులు తమ భవిష్యత్తును నిర్మించు నిర్మించుకునేందుకు ఉపయోగపడేలా జాబ్ ఉపయోగపడేలా క్యాలెండర్ ఉండాలి అని సీఎం ఆదేశించి ఆదేశించినట్లు సమాచారం. You union public service commission U P S C తరహాలో పరీక్షలు నిర్వహించేందుకు వీలుగా సీఎం సహా స్వయంగా అక్కడికి వెళ్ళి చైర్మన్తో మాట్లాడి విధానాల్ని విధానాల్ని తెలుసుకున్న విషయం తెలిసిందే. ముసాయిదా క్యాలెండర్లో స్వల్ప మార్పుల అనంతరం త్వరలోనే ఏటా ఉద్యోగ నోటిఫికేషన్ జారీకి ఉత్తర్వులు జారీ కానున్నాయి. రాష్ట్ర జాబ్ క్యాలెండర్ రూపకల్పన కార్యాచరణలో కార్యాచరణలో టీజీపీఎస్సీ ప్రధాన భూమిక పోషించింది. ఇందులో ఏ నెలలో ఏ నోటిఫికేషన్ ఇస్తారు అనేది ఇక్కడ ఇక దీన్ని బట్టి ఇక్కడ సీఎం రేవంత్ రెడ్డి ప్రత్యేక చొరవ తీసుకున్నాడు. ఇక్కడ నిరుద్యోగులు ఎదురు చూస్తున్న దానికి వాళ్ళ భవిష్యత్తుకు ఉద్దేశించి ఎప్పటికప్పుడు నోటిఫికేషన్లు పడాలి. ఎవరు ఉద్యోగాల కోసం ఎదురు చూడకుండా ఇక్కడ ఉద్యోగ పరీక్ష group one, group two, group three, group four ఇప్పుడు పరీక్ష తేదీలను కూడా ఇక్కడ జాబ్ క్యాలెండర్లో వివరాలు వెల్లడిస్తారని ఇక దీన్ని బట్టి మనం తెలుసుకోవచ్చు. నేరుగా GPay, PhonePe, Google Pay, PhonePe, పేటిఎంలో current bill కట్టవద్దు, దక్షిణ డిస్కమ్ సీఎండి వెల్లడి. ఆన్లైన్లో కరెంటు బిల్లు కట్టే వారందరూ ఇక నుంచి అప్రమత్తంగా ఉండాలని ఎస్సీడీసీఎల్ పేర్కొంది. ఈ నెల ఒకటి నుంచి నేరుగా Google Pay, PhonePe, Amazon Pay, పేటీఎంలో current bill కట్టవద్దు అని దక్షిణ తెలంగాణ విద్యుత్ పంపిణీ సంస్థ ఎస్సీడీసీఎల్ డిస్కమ్ ఎక్స్లో పే ప్రజలకు తెలిపింది. ప్రజ రిజర్వ్ బ్యాంక్ జారీ చేసిన మార్గదర్శకాల ప్రకారం ఈ ఉత్తర్వులు ఇచ్చినట్లు వివరించింది. ఇక నుంచి డిస్కమ్ వెబ్సైట్ లేదా టీజీఎస్పీ డీసీఎల్ మొబైల్ యాప్ ద్వారా మాత్రమే ఆన్లైన్లో కరెంటు బిల్లులు చెల్లించాలని డిస్కమ్ సీఎండి ముషారఫ్ ప్రజలకు సూచించారు. అయితే వీటిలో కనుక G Google Pay, PhonePe, Paytm వంటి ద్వారా వంటి వాటి ద్వారా చెల్లించే ఆప్షన్ ఉంటే ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి మాత్రమే వాటిని ఉపయోగించుకోవచ్చు. ఇక్కడ నుంచి మాత్రమే వాటిని ఉపయోగించి ఇప్పటి నుంచి ఇక్కడ కరెంటు బిల్లు కట్టవద్దని ఇక్కడ నేరుగా గూగుల్ పే, ఫోన్పే, పేటిఎంల నుంచి ఇక్కడ కరెంటు బిల్లు కట్టవద్దట ఇక్కడ దక్షిణ డిస్కమ్ సీఎండి వెల్లడి చేసిరు. దీనికి సంబంధించి ఇక్కడ దక్షిణ తెలంగాణ విద్యుత్ పంపిణీ సంస్థ ఎస్పీడీసీఎల్ డిస్కమ్ ఎక్స్లో ప్రజలకు తెలిపింది. రిజర్వ్ బ్యాంకు జారీ చేసిన మార్గదర్శకాల ప్రకారం ఈ ఉత్తర్వులు ఇచ్చినట్లు వివరించింది. అయితే ఇక్కడ ఈ రిజర్వ్ బ్యాంకు ఉత్తర్వులు జారీ చేసిందంట మార్గదర్శకాలను. ఈ విధంగా current bill Paytm, Google Pay, pay PhonePe నుంచి పే పేమెంట్లు చేయొద్దు, విద్యుత్ బిల్లులు చెల్లించవద్దని ఇక్కడ రిజర్వ్ బ్యాంకు ఉత్తర్వులు జారీ చేయడం కారణంగా దానికి సంబంధించిన దక్షిణ డిస్కమ్ సీఎండి వెల్లడించినట్టు ఇక్కడ చెప్పడం జరిగింది. ఇలా తిందాం, పది కాలాలు పచ్చగా ఉందాం. ఆకుకూరలు, కూరగాయలు, పండ్లు, చిరుధాన్యాలతో రోగ నిరోధక శక్తి. వేపుళ్ళు, నిల్వ ఆహారాలు, తీపి పదార్థ పదార్థాలతో చేటు. మోతాదు మించితే జీవనశైలి వ్యాధుల పంజా. ఐదింట ఒక మరణం ఆరో అనారోగ్యకర ఆహారం వలనే. ఆరోగ్యకర ఆహారంపై WHO యూనిసెఫ్ మార్గదర్శకాలు. తీసుకునే ఆహారానికి ఆరోగ్యానికి మధ్య దగ్గరి సంబంధం ఉంటుంది. ఆహారంలో సమతుల్యత లోపించినప్పుడు అనారోగ్య సమస్యలు చుట్టుముడతాయి. నలభై ఏళ్లలోపే అధిక రక్తపోటు, మధుమేహం, గుండెపోటు, పక్షవాతం, క్యాన్సర్ వంటి జీవనశైలి వ్యాధులు విజృంభించడానికి అనారోగ్యకర ఆహారపు అలవాట్లు కూడా ప్రధాన కారణమని ప్రపంచ ఆరోగ్య సంస్థ WHO స్పష్టం చేసింది. ఆరోగ్యకరమైన ఆహారాన్ని తీసుకోవడమే కాదు, ఎంత మోతాదులో ఎలా తీసుకో తీసుకుంటామనేది కూడా కీలకంశం కీలకమని పేర్కొంది. ఆరోగ్యకరమైన ఆహారంపై WHO యూనియ యూనిసెఫ్ సంయుక్తంగా నిర్వహించిన అధ్యయనంలో గ్లోబల్ డైట్ క్వాలిటీ స్కోర్ పేరిట ఇరవై ఐదు రకాల ఆహారాలను నిపుణులు విశ్లేషించారు. ముఖ్యంగా ఆకుకూరలు, కూరగాయలు, పండ్లు, చిరుధాన్యాలతో రోగనిరోధక శక్తి అధికమవుతుందని, తద్వారా జీ జీవనశైలి మెరుగుపడుతుంది అన్నట్టుగా ఇక్కడ తెలుసుకోవచ్చు. ఇలా తిందామని పది కాలాలు పచ్చగా ఉండడానికి ఇక్కడ ఆకుకూరలు, కూరగాయలు, పండ్లు, చిరుధాన్యాలతో రోగనిరోధక శక్తి పెరుగుతుంది. ఇక్కడ మనం తినే తిండి వలనే వేపుళ్ళు, నిల్వ ఆహారాలు, తీపి పదార్థాలతో చేటు హానికరమని ఇక్కడ మోతాదు మిందితే మించితే జీవనశైలి వ్యాధుల పంజా. ఇక్కడ వేపుళ్ళు అంటే ఫ్రైలు, నిల్వ ఉంచిన ఆహారాలు, ఫ్రిడ్జ్లో ఉంచిన ఆహారాలు, తీపి పదార్థాలు, స్వీట్లు చేటు ఆహారానికి విపరీతమైన చేటు అని ఇక్కడ మోతాదు మించితే జీవనశైలి వ్యాధులు వ్యాధుల పంజా. మోతాదు మించి తింటే అవి ఇక్కడ జీవనశైలి వ్యాధుల పంజా, అనేక రోగాలు వస్తాయని తెలుసుకోవచ్చు. దీన్ని వి ఐదింట ఒక మరణం అనారోగ్యకర ఆహారం వలనే. ఐదుగురు మరణా మరణాల్లో ఒకరి మరణం ఇది ఆహారం వల్లనే వస్తుందంట. ఇక్కడ ఆరోగ్యకర ఆహారంపై WHO UNICEF మార్గదర్శకాలు. ఇక్కడ డబ్ల్యూహెచ్ఏ WHO UNICEF మార్గదర్శకాలు ఇక్కడ విడుదల చేయడం జరిగింది. ఈ విధంగా తినే ఆహారం మీద ఆధారపడి ఉంటుంది ఆరోగ్యం అనేది ఇక్కడ తెలుసుకోవచ్చు దీన్ని బట్టి. బోగతలో జల సవ్వడి. తెలంగాణ నయాగరా తెలంగాణ నయాగరాగా పిలిచే ములుగు జిల్లా వాజేడు మండలంలోని బోగత జలపాతం అందాలు పర్యాటకులకు కనువిందు చేస్తున్నాయి. ఛత్తీస్గఢ్ అడవుల్లో ఆదివారం రాత్రి కురిసిన వర్షంతో చీకుపల్లి వాగు ఉధృతంగా ఉప్పొంగుతుంది. దీంతో పెద్ద ఎత్తున వరద నీరు జలపాతంలోకి చేరుతుంది. ఉవ్వెత్తున ఎగిసిపడుతున్న నీటి తుంపర్లలో పర్యాటకులు తడిసి ముద్దవుతున్నారు. వరద నీటి ప్రవాహానికి తోడు జలపాతం హోరు దట్టమైన అటవీ ప్రాంతంలో ప్రతిధ్వనిస్తుంది. సోమవారం వరంగల్ సోమవారం వరంగల్ హైదరాబాద్ నుంచి పెద్ద సంఖ్యలో ప్రజలు తరలి తరలి వచ్చారు. న్యూస్ టుడే వాజేడు. ఇక్కడ బోగతలో జల సవ్వడంట. తెలంగాణ నయా నయాగరాగా పిలిచే ములుగు జిల్లా వాజేడు సమీపంలోని బోగత జలపాతం అందాలు పర్యాటకులకు కనువిందు చేస్తున్నాయని ఇక్కడ ఛత్తీస్గఢ్ అడవుల్లో ఆదివారం రాత్రి కురిసిన వర్షంతో చీకుపల్లి వాగు ఉధృతంగా ఉప్పొంగుతుంది. దీంతో పెద్ద ఎత్తున వరద నీరు జలపాతంలోకి చేరుతుంది. ఉవ్వెత్తున ఎగిసిపడుతున్న నీటి తర తుంపర్లలో పర్యాటకులు తడిసి ముద్దవుతున్నారు. వరద నీటి ప్రవాహానికి తోడు జలపాతం హోరు దట్టమైన అటవీ ప్రాంతంలో ప్రతిధ్వనిస్తుంది. సోమవారం వరంగల్, హైదరాబాద్ నుంచి పెద్ద సంఖ్యలో ప్రజలు తరలివచ్చారంట. ఇక్కడ తెలంగాణ నయాగరాగా పిలిచే ములుగు జిల్లా వాజేడు మండలంలోని బోగత జలపాతం అందాలని ఇక్కడ తెలుసుకోవచ్చు. వర్ష అక్కడ ఛత్తీస్గఢ్ అడవుల్లో ఆదివారం రాత్రి కురిసిన వర్షంతో ఇక్కడ చీకుపల్లి వాగు వల్ల ఇక్కడ ఉధృతం ఉప్పొంగుతుందని ఇక్కడ ఆ వరద నీరు ఛత్తీస్గఢ్ అడవుల్లో కురిసిన ఆదివారం రాత్రి కురిసిన వర్షం నీరుతో ఇక్కడ ములుగు తెలంగాణ అనగా ఇక్కడ ములుగు జిల్లా వాజేడు మండలంలోని బోగత జలపాతం ఇక్కడ ఇక్కడ అక్కడి నుంచి ఇక్కడికి వచ్చిందంట వాగు. ఇది ఈ సందర్భంగా పర్యాటకులు చూడడానికి వెళ్తున్నారని ఇక్కడ తెలుసుకోవచ్చు మనం. బోగతలో జల సవడట. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకోవడం జరిగింది. Thank you friends.